హలో వివర్స్, అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జిబి, మీరు చూస్తున్నారు మన Telugu vision YouTube channel. Friends, ఈరోజు టెక్ ఫ్రీడమ్ అప్లికేషన్లో ఒక రెండు అంశాలను చూసే ప్రయత్నం చేద్దాం. టెక్ ఫ్రీడమ్ మనం చేస్తూ వస్తున్నాం. అందులో ఒక్కొక్క అంశాన్ని, రెండు రెండు అంశాలను ఒక ట్యుటోరియల్లో చేస్తూ వస్తున్న విషయం మీకు తెలిసిందే. ఈరోజు ట్యుటోరియల్లో భాగంగా మనం ఈ పేపర్ అండ్ న్యూస్ ఈ రెండు ఆప్షన్స్ని చూద్దాం. ఈ పేపర్లో ఏముంటాయి, న్యూస్లో ఏముంటాయి, అది మనకు ఎంతవరకు ఉపయోగపడుతుంది, వాళ్ళు ఇంకా ఏదైనా డెవలప్ చేయాల్సింది ఉందా అని అన్ని అంశాల గురించి ఈరోజు మనం మాట్లాడడానికి ట్రై చేద్దాం. మరింత ఆలస్యం చేయకుండా మరి టెక్ ఫ్రీడమ్ యాప్ ఓపెన్ చేద్దామా?
Tech dash freedom. One no.
చాలా
Tech dash freedom.
Tech freedom app open అయింది. ఫస్ట్ ఈరోజు మనం చూస్తున్న రెండు అంశాలు E paper and news.
Document read document cre- E dash papers.
E papers, okay. E papers అంటే ఏం లేదు, వీళ్ళు కొన్ని ఈ పేపర్స్ని, ఎలక్ట్రానిక్ పేపర్స్ని ఇందులో యాడ్ చేస్తూ వచ్చారు. మనకి ఈనాడు ఎలా ఉందో ఈనాడులో కూడా ఎలక్ట్రానిక్ పేపర్స్ ఉన్నాయి. అవి సైట్లో పోయి వెతుక్కోవాలి. ఆ సైట్లో వెళ్ళి వెతుక్కోకుండా మనం జస్ట్ యాప్లోనే వాళ్ళు వీటిని ఏవైతే ఈ పేపర్స్ వీళ్ళు యాడ్ చేశారో వాటిని ఇక్కడ నుంచి చదువుకోవచ్చు. మరి ఈ పేపర్స్లో ఏమేమి ఉన్నాయో చూద్దాం.
Getting.
Get
Newspapers are loaded. E dash papers.
news papers are loaded. Right swipe చేద్దాం.
E dash papers.
E dot papers,
Newspaper colon The Hindu. Tap to change newspaper.
the Hindu ఇక్కడ యాక్టివేట్ అయింది. దీన్ని చేంజ్ చేసుకోవాలి. దాని పక్కన ఏముంది?
Subscribe.
Subscribe ఉంది. దీన్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే దీనికి నోటిఫికేషన్స్ మనకు వస్తూ ఉంటాయి.
The Hindu, June fifth, twenty twenty-five.
ఈరోజు డేట్తో ఉంది,
The Hindu, June fourth, twenty twenty-five.
Fourth date. ఈ ఫిఫ్త్ మీద ట్యాప్ చేస్తే ఫిఫ్త్కి సంబంధించిన news అంతా, paper info getting right.
The Hindu, June Paper info. Getting. Paper is loaded. Paper info. Paper info. Document A I. Page one of nineteen. Falling short. India must ensure technology transfer in the E V segment. On June second, India took a turn for the better in its transport electrification journey by offering a concessional import duty of fifteen percent on completely built dash-up unit. The U S began this journey. Previous page. Display. Next page. Collapse. Window Samsung capture. Next page. Window paper info.
దీంట్లో previous Page, next పేజ్కి పోతే వెళ్ళొచ్చు.
Play.
Play చేస్తే అక్కడ మనకు ప్లే కూడా అయ్యి వినిపిస్తుంది. నెక్స్ట్ ఇట్లా పేజ్ బై పేజ్ వెళ్ళొచ్చు. ఇలా చేసుకోవచ్చు.
E dash papers. The Hindu. The Hindu. Subscribe.
Subscribe కాకుండా మనం news papers change చేసి ఏమేం పేపర్స్ ఉన్నాయో చేంజ్ చేసి చూద్దాం.
Newspaper colon The Hindu. Tap to change Newspaper. Select paper.
Select paper,
Indian Express editorial analysis.
మీకు ఇది కావాలంటే ఇది యాక్టివేట్ చేసుకోవచ్చు.
Jansatta editorial open parent Hindi close parent.
Jansatta,
Loksatta editorial open parent Marathi close parent.
Loksatta Marathi, the Hindu, Hindu editorial,
The Hindu. The Hindu editorial. The Hindu editorial analysis. Collapse. Windows Samsung. Draw. Selfie. Pause. Stop. The, the Hindu editorial.
ఇట్లా మనం ఏ కావాలంటే అవి ఇవి మనకు ఈ పేపర్లో యాడ్ ఉన్నాయి.
The, the Hindu editorial analysis. E dash papers.
దీన్ని ఇలా చదువుకోవచ్చు. ఓకే, మరి న్యూస్ అంటే ఏంటి? దీంట్లో కొన్ని యాడ్ చేసినారు వాళ్ళు, తెలుగు పేపర్స్ ఈ పేపర్స్కి యాడ్ చేయలేదు, మరాఠీ అలాగే కొన్ని ఇంగ్లీష్ పేపర్స్ ఉన్నాయి. మరి న్యూస్ పేపర్ని ఎలా చదువుకోవాలి?
The Hindu. The, the, the Hindu. A. Tech dash freedom.
back News పేపర్కి వెళ్దామా?
Document reader. Document. Tech object detect. Password safe object detector. News.
Okay, news అనే ఆప్షన్ ఉంది, దీని మీద క్లిక్ చేద్దాం.
Notepad. News. Getting.
News categories are not loaded successfully.
Categories are loaded successfully. News.
Okay, news, language Telugu, read later.
News. Language. Telugu. Read later.
తర్వాత Language Telugu ఉంది, మరి మనకు లాంగ్వేజ్ తెలుగు వద్దు, ఏదైనా ఇంకొక లాంగ్వేజ్ కావాలి, అప్పుడు ఎలా దాన్ని చేంజ్ చేసుకోవాలి?
Language. Telugu.
సేమ్ దాన్ని మాత్రమే ట్యాప్ చేయండి. దీని మీద
Read later. Language. News. Back. News. Language. Telugu. Select language.
Select language వచ్చింది, దాని మీద ట్యాప్ చేస్తే English, Gujarati, Hindi, Kannada, Malayalam, Marathi, Tamil, Telugu
English. Gujarati. Hindi. Kannada. Malayalam. Marathi. Tamil. Telugu. Collapse. Windows Samsung Capture.
ఇవి ఉన్నాయి. ఇవి దీంట్లో లోడ్ అయినవి. మనకు తెలుగే కావాలి కదా.
News.
Okay, నాకు తెలిసి వీళ్ళు కొన్ని తెలుగు పేపర్స్లో వాటిని కలెక్ట్ చేసి అప్లోడ్ చేస్తూ ఉంటారు అనుకుంటాను.
News.
News
Language. Telugu. Read later.
Read later, దీని అర్థమైన తర్వాత చూద్దాం మనం.
ఏపీ, తెలంగాణ, వినోదం, జాతీయం, క్రీడలు, అంతర్జాతీయం, హెల్త్, అంతర్జా హెల్త్, బిజినెస్, ఆధ్యాత్మికం,
ఏపీ, తెలంగాణ, వినోదం, జాతీయం, క్రీడలు, అంతర్జాతీయం, హెల్ప్, బిజినెస్, హెల్త్ అది ఆధ్యాత్మికం, life style, social, flash news.
life style, social, flash news,
Collapse. Windows Samsung Capture.
flash news,
Comma window news.
ఇవన్నీ ఎక్కడ చూసినా మనం ఐడియా వస్తుందా మీకు? ఇవన్నీ దాదాపు ఆల్మోస్ట్ ఆల్ అన్ని పేపర్స్లో ఉంటాయి. మనము నేనైతే ఎక్కువ తెలుగు చదువుతాను, ఈనాడు చదువుతాను కాబట్టి ఈనాడు పేపర్లో ఉన్నాయి. అన్ని పేపర్లో ఈ పేపర్స్ సంబంధించిన అన్ని పేపర్స్లో ఈ హెడ్డింగ్స్ ఉంటాయి. ఇలా మనం చదువుకోవచ్చు. ఏపీ కావాలంటే ఏపీ, తెల తెలంగాణ కావాలంటే తెలంగాణ, అలా చదువుకోవచ్చు.
సోషల్,
ఇప్పుడు సోషల్లో వెళ్దాం ఒకసారి చూద్దాం.
Getting.
Social getting
Post viral video col rare face fish video colon.
మనిషి.
Viral video colon.
అరే వావ్, అడవికి రాజైన సింహానికి చిన్న పిల్లల్లా తలంటూ పోస్తున్న మహిళ, వీడియో వైరల్.
అడవి సింహానికి అడవి రా ఏమంటుంది ఒకసారి ఇంకొకసారి,
Rare face fish video. Viral video colon.
అరే వావ్, అడవికి రాజైన సింహానికి చిన్న పిల్లల్లా తలంటూ పోస్తున్న మహిళ. Video viral.
సింహానికి తలంటుతుందంట ఆ తల్లి. దీన్ని వీడియో వైరల్గా దీన్ని తెచ్చారు.
Viral video colon.
కుంపముంచిన సెల్ఫీ సరదా. బాలిలో యువతిని లాక్కెళ్లిన రాకాసి ఎలా? Shocking video.
Viral video. Rare face fish video colon.
మనిషిలాంటి ముఖం కలిగిన చేపను చూశారా? చూడని వారి కోసం ఈ వీడియో.
ఓకే, ఇలా ఇవన్నీ headings.
Viral video. Viral video colon.
కుంపముంచిన selfie సరదా.
Snakebite video colon.
ఇదెక్కడి ఘోరం? వలలో చిక్కుకున్న పామును కాపాడదామని చూస్తే షాకింగ్ ఘటన. Video viral.
Lovers romance video colon.
R C B గెలిస్తేనే ముద్దులు. రోడ్డుపైన కంట్రోల్ చేసుకోలేక రెచ్చిపోయిన ప్రియుడు.
Viral video colon.
ఏం ఫీల్ ఉంది మామ? రన్నింగ్ బస్సులో మహిళల ఫైటింగ్, జుట్లు పట్టుకుని మరీ. Video viral.
Elephant viral video colon.
వామ్మో, బస్సుపై దాడికి మీద మదపుటేనుగు. వణికిపోయిన ప్రయాణికులు. సోషల్ మీడియాను షేక్ చేస్తున్న వీడియో.
సరే, ఇలా మనం తెలుగు చదువుకుంటున్నాం, మనం ఏ దేంట్లోనే చదువుకుంటున్నాం కదా.
Lovers romance video colon. Rare face fish video colon. Viral video colon.
అరే వావ్, అడవికి రాజైన సింహానికి చిన్న పిల్లల్లా తలంటూ పోస్తున్న మహిళ.
సరే, ఈ వీడియో వైరల్ అనింది కానీ ఈ కొన్ని పేపర్స్లో ఏం చేస్తుందంటే ఇక్కడ క్లిక్ చేస్తే హెడ్డింగ్ ఉంటుంది ఇలాగే, కానీ క్లిక్ చేస్తే అక్కడ ప్లే వీడియో అని వస్తుంది.
Video viral.
అక్కడ యూట్యూబ్ లింక్ ఇది ఎక్కడి నుంచి దాన్ని తీసుకుంటారో ఆ లింకును దాన్ని పేస్ట్ చేసి డైరెక్ట్గా అక్కడ ప్లే అవుతుంది. ఇన్స్టాగ్రామా, యూట్యూబా, ట్విట్టరా, ఎలా ఎలాంటి సోర్స్ తీసుకుంటే అలాంటి సోర్స్ నుంచి ప్లే అవుతుంది. కానీ మరి ఇక్కడ ఇలా ఉంది చూద్దాం.
Heading.
ఇది tech freedom కదా, Tech Tech freedom కదా, టెక్ ఫ్రీడమ్ మన కోసం చాలా పనులు చేస్తుంది కదా.
The news is loaded successfully. News.
మరి వీళ్ళు దీన్ని ఎలా చేశారు? అలాగే అదే సోర్స్ నుంచి వీడియోని తెచ్చి ఇక్కడ పెట్టారా, ఏం చేశారు చూద్దాం.
Woman dating lion like small kid video colon.
సాధారణంగా మనం ఇళ్లలో కుక్కలు, పిల్లులు, మేకలు, రామచిలుకల్ని పెంచుకోవడం వంటివి చూస్తుంటాం. కానీ ఇటీవల వెరైటీగా కొంతమంది పాములు, కుండ చిలువలు, క్రూర జంతువులు, ఏనుగుల్ని సైతం తమ ఇళ్లలో పెంచుకుంటున్నారు. అయితే వీటిని చిన్నతనం నుంచి పెంచడం వల్ల అవి యజమానులపై దాడులు చేయకుండా వారు చెప్పింది వింటూ ఉంటాయి.
అవును,
Collapse. Windows Samsung app. Woman dating lion like small kid video colon.
సాధారణంగా మనం ఇళ్లలో
Article colon. twenty twenty-five dash zero six dash zero four twenty colon thirty-one colon ten.
ఎప్పుడు ఇది published on
Published on colon. twenty twenty-five dash zero six dash zero four twenty colon thirty-one colon.
fourth June
Published on co- viral video colon.
అరే వావ్, అడవికి రాజైన సింహానికి చిన్న పిల్లల్లా తలంటూ పోస్తున్న మహిళ. Video viral.
ఇది heading,
Post title colon.
post title,
Copy link. Share article.
share article, add to read later.
Add to read later.
ఇది ప్రతి మీరు ఈ యాప్లో న్యూస్ ఓపెన్ చేసి మీకు కావాల్సిన లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకొని పేపర్ను సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ ఆప్షన్స్ వస్తాయి ప్రతి చోట.
News.
News, back, first option news, add to read later.
Back. News. Add to read later.
దీన్ని తీసుకెళ్ళి మనం ఎప్పుడైనా కావాలో చదువుకోవాలి, దాచిపెట్టుకోవాలి, మన ఫ్యూచర్లో ఉపయోగపడుతుందంటే మీరు తీసేసేంత వరకు రీడ్ లేటర్ అనే ఆప్షన్ వచ్చింది కదా పైన, మనకు ఎప్పుడు యాప్ ఓపెన్ చేయగానే తెలుగు తర్వాత అక్కడ యాడ్ అవుతుంది.
Share Article.
Share article, copy link, post title ఏంటి, viral video
Copy link. Post title colon. Viral video colon. Published on colon.
published on June fifth, article ఏంటి,
twenty twenty article colon. Back. News. Woman bathing lion like small. Art twenty twenty article colon. Back. Woman bathing lion like small kid video colon. Collapse. Windows Am. Woman bathing lion like small kid video colon.
ఇదా ఇలా
సాధారణంగా మనం ఇళ్లలో కుక్కలు, పిల్లులు, మేకలు, రామచిలుకల్ని పెంచుకోవడం వంటివి చూస్తుంటాం.
ఇది ఇక్కడ ఉందన్నమాట మనకు.
కానీ ఇటీవల వెరైటీగా కొంతమంది పాములు, కుండ చిలువలు, క్రూర జంతువులు, ఏనుగుల్ని సైతం తమ ఇళ్లలో పెంచుకుంటున్నారు. అయితే వీటిని చిన్నతనం నుంచి పెంచడం వల్ల అవి యజమానులపై దాడులు చేయకుండా వారు చెప్పింది వింటూ ఉంటాయి.
ఈ ఈ ఇదేదైతే ఉందో అక్కడ ఆ వీడియో చేసిందో ఆ వీడియోని ఇక్కడ
Woman bathing lion like small kid video colon.
సాధారణంగా మనం ఇళ్లలో
Collapse. Windows app. Draw.
ఇట్లా వస్తుంది. ఇట్లా మనకు
Posts. Rare face fish video colon. Viral snake lovers rope. Viral elephant viral video colon.
ఇంకొక వీడియో చూద్దాం.
Snakes attack video colon. Viral video colon.
ద్యావుడా, అర్ధరాత్రి రెచ్చిపోయిన అమ్మాయిలు మగాళ్లను తిట్టుకుంటూ పబ్లిక్గా ఆపని వీడియో.
News.
ఇది ఇది వీడియో చూద్దాం.
Heading. The news is loaded successfully. Young girls triple riding on roads at midnight video colon.
No load successful.
Social మీడియాలో ఇటీవల ఫేమస్ అయ్యేందుకు యువతి, యువకులు ఇష్టమున్నట్లు ప్రవర్తిస్తున్నారు. బస్టాండ్లు, మెట్రోలు, పబ్లిక్ ప్రదేశాలు అని కూడా చూసుకోకుండా రెచ్చిపోతున్నారు. కొంతమంది యువత పబ్లిక్గా బైక్లు, కార్లతో తిరుగుతూ రొమాన్స్లకు దిగుతున్నారు. మరికొంతమంది రాత్రిపూట అమ్మాయిలు బయట తిరగడం ఇప్పటికీ కూడా అంత సేఫ్ కాదని భావిస్తారు. కానీ మరికొందరు దీనికి భిన్నంగా అర్ధరాత్రి వరకు బైక్ల మీద బాయ్ ఫ్రెండ్స్తో రోడ్ల మీద తిరుగుతూ రచ్చరచ్చ చేస్తుంటారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం వైరల్ అవుతున్న వీడియోలో ముగ్గురు అమ్మాయిలు స్కూటీ మీద ట్రిపుల్ రైడింగ్లకు దిగారు. అంతేకాకుండా వీళ్లు ముగ్గురు కూడా రాత్రిపూట రోడ్ల మీద మగాళ్లకు ఏం పని, చిన్న చిన్న చెడ్డీలు వేసుకుని తిరుగుతున్నారని రివర్స్లో మండిపడ్డారు. గాంధీ తాత కోరుకున్న స్వాతంత్ర్యం వచ్చేసింది.
pic dot twitter dot com slash M V two F seven A seven V X F Michael Schofield open parent and affiliated to T S close parent June first, twenty twenty-five.
చూసారా, ఇది
అంతేకాకుండా రాత్రిళ్ళ మీకు రోడ్ల మీద అసలు ఏం పని అని చెబుతూ రెచ్చిపోయారు. ముగ్గురు కూడా ఏమాత్రం తగ్గకుండా రన్నింగ్ స్కూటీ మీద రీల్స్ తీసుకుంటూ రెచ్చిపోయారు. ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట హల్చల్ చేస్తుంది. దీన్ని చూసిన నెటిజన్లు షాక్ అవుతున్నారు.
Read more colon viral video colon.
అరే వావ్, తల్లితో కలిసి గున్న ఏనుగు టబ్ స్నానం, వైరల్గా మారిన ఫన్నీ వీడియో. మరికొందరు మాత్రం.
ఇలా ఈ వీడియోకి అటాచ్ చేసిన వీడియోని దానికి డిస్క్రిప్షన్ ఏదైతే డిస్క్రిప్షన్ అయిందో డిస్క్రిప్షన్ ఫుల్ డిస్క్రిప్షన్ మనకు ఇక్కడ వస్తుంది.
Home, window navigation bar.
మామూలుగా వీడియో మనం చూస్తాము, వీడియోలో ఏం జరుగుతుందో చూపి చూడగలుగుతాము. కానీ ఇక్కడ డిస్క్రిప్షన్, ఆ వీడియోలో ఏం డిస్క్రిప్షన్ ఉంది, ఆ వీడియోలో డిస్క్రిప్షన్ మొత్తాన్ని మనకు టెక్ ఫ్రీడంలో తెలుసుకోవచ్చు. ఇది టెక్ ఫ్రీడంలో వీడియో చూడడానికి అదర్ పేపర్స్లో ఇది ఇదే వీడియోని మనం అదర్ పేపర్స్లో ఈనాడులో, సాక్షిలో ఇలా వేరే పేపర్స్లో చూస్తే వీడియో చూడగలుగుతుంది, వీడియో ప్లే అవుతుంది. కానీ ఇక్కడ డిస్క్రిప్షన్ మొత్తం తెలుగులో డిస్క్రిప్షన్ వస్తుంది. ఇది మనకు టెక్ ఫ్రీడమ్ వల్ల చాలా యూస్.
Posts.
అలాగే
News.
News ఉంది కదా, flash news ఇవన్నీ ఉన్నాయి, ఇట్లా ప్రతిదీ ఉంటుంది.
Flash news, social, life, ఆధ్యాత్మిక, బిజినెస్, హెల్త్, అంతర్ క్రీడలు, జాతీయం.
Back. News. Language. Read later.
Read later ఉంది కదా, చూద్దాం.
Getting. The stories are fetched successfully.
Stories are fetch successfully.
Read later. Fourth largest religion colon. Old five rupees note. Read later.
Read లేటర్లో ఏమేమి ఉన్నాయి?
Back. Read later. Old five rupees note colon.
Old five rupees no,
Fourth largest religion colon.
ప్రపంచ దేశాల్లో
fourth largest region, India Pak video
India dash Pak war video colon.
ఉచ్చస్థితిలో ఆరు గ్రహాలు.
colon.
Govt employees colon.
ఇది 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 నేను చూపిస్తాను.
News.
ఇది ఎప్పుడు ఓపెన్ చేసింది, నేను యాడ్ చేశాను, దీన్ని చూపిస్తాను.
Getting. The news is low. Back. Window. News. Remove from read later.
Remove from let read later, దీన్ని తీసేసుకోవచ్చు మనకు వద్దనుకుంటే.
News.
News,
Remove from share article. Copy link.
share article, copy link, post title,
Post title colon. Govt employees colon.
title government employees, published on
Published on colon. twenty twenty-five dash zero five dash sixteen sixteen colon thirty-eight colon thirty-eight.
May sixteenth. దీన్ని యాడ్ చేసుకున్నాను, నాకు అవసరము, ఇది ఎంప్లాయీస్ సంబంధించింది కాబట్టి యాడ్ చేసుకున్నాను.
Article colon.
Article ఏంటుంది?
Back.
Article
Govt employees transfers guidelines colon.
ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త. అపరిష్కృతంగా ఉన్న సమస్యలు పరిష్కరించే పనిలో ప్రభుత్వం పడింది. ఈ క్రమంలో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన బదిలీల్లో కీలక అడుగు పడింది.
Govt employees tran home window navigation bar.
ఇది ఎప్పుడు వచ్చింది మనకు? May sixteenth News. నేను ఆ రోజు నాకు అవసరం ఉంటుందని యాడ్ చేసుకున్నాను కాబట్టి ఇది రీడ్ లెటర్లో ఉంది. నాకు వద్దు అనుకుంటే పైన రిమూవ్ ఉంది కదా, Remove,
Recents. Home. Back. Govt employees.
రిమూవ్ని
Back. News. Remove from read later.
Remove from read later, దీన్ని తీసి దీని మీద ట్యాప్ చేస్తే రీడ్ లెటర్లో నుంచి వెళ్ళిపోతుంది. ఇలా మనం ఏదైనా నచ్చని న్యూస్ ఉందంటే దీనిలో రీడ్ లెటర్లో యాడ్ చేసుకొని దాచిపెట్టుకోవచ్చు, ఎవరికైనా షేర్ చేయొచ్చు. ఇది టెక్ ఫ్రీడంలో న్యూస్ చదవడానికి, అదర్ యాప్స్లో న్యూస్ చదవడానికి తేడా. కొన్ని విషయాలు బాగున్నాయి, కాకపోతే అప్డేటెడ్ కొంచెం తక్కువ ఉంది. అంటే ఈరోజు న్యూస్ ఇవ్వకుండా నిన్నటి న్యూస్ చూడగలుగుతున్నాం, అలాంటి న్యూస్ ఉంది. ఏదైతే మనము ఎప్పుడు న్యూస్ కావాలన్నా చూసుకోవడానికి ఛాన్స్ ఉందో దాంతోపాటు లేటెస్ట్ ఈరోజు న్యూస్ బాగా అప్డేట్ చేస్తే బాగుంది. అదే ఇంగ్లీష్ న్యూస్లో అప్డేట్ న్యూస్ ఉంది, కానీ తెలుగు న్యూస్లో కొంచెం అప్డేట్ అనేది తక్కువ అనిపిస్తుంది. న్యూస్ కూడా అదర్ పేపర్స్తో పోలిస్తే తక్కువ అనిపిస్తుంది. ఈ రెండు కనుక అప్డేట్ చేస్తే the better application for news అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకు ఒక్క న్యూస్ని చదవాలంటే హెడ్లైన్, హెడ్లైన్ తర్వాత ఇట్లా స్వైప్ చేస్తూ వెళ్ళాలి అదర్ పేపర్స్లో అయితే. ఇక్కడ ఏంటంటే మొత్తం రీడ్ మోర్ ఆప్షన్ లేకుండా మొత్తం చదివి వినిపించేస్తుంది. స్వ నావిగేషన్ కూడా చాలా ఈజీగా ఉంది. సో ఈ వీడియో, E-Papers అలాగే న్యూస్ సంబంధించిన వీడియో మీకు ఉపయోగపడుతుంది, మీకు అర్థమైంది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రూపంలో సజెషన్స్ ఇవ్వండి. Thank you one and all.